ఇప్పుడు మీరు చూసేది దర్శనంకి వెళ్ళే ముందు సీన్స్, ఎర్లీ మార్నింగ్. పోయొచ్చే వరకు వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది, అది ఇదే. మా పొట్టోడు నన్ను మిస్ అయ్యి నా వీడియోస్ చూస్తున్నాడు యూట్యూబ్లో.
నిన్న చెప్పినట్టుగానే మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లోపలికి వెళ్ళినాము, బయటికి వచ్చే వరకు ఎయిట్ అయింది. ఇదిగోండి మీ అందరి కోసం ఎయిట్ నుంచి ఇప్పుడు టెన్ అవుతుంది టైమ్. అప్పటి నుంచి దాచిపెట్టిన అప్పటి నుంచి దాచిపెట్టిన మీకోసం. ఇది సుప్రభాత సేవ వాళ్ళకి ఇస్తారు ప్రసాదం లాగా బెల్లపన్నం. అందరు మామ అనుకోండి, ఇప్పుడు నేను మామ అంట. ఆ ఆ అడవి పందులే అవి.
ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అంటే ఈ గుడి వచ్చేసి బాటగంగమ్మ గుడి అని అక్కడ రాసి పెట్టిండు, కానీ అక్కడ వాళ్ళు అన్న దాన్ని బట్టి అయితే ఇది ఎల్లమ్మ గుడి అన్నట్టే అనిపించింది. శ్రీ వెంగమాంబ అన్నప్రసాదం ఎంట్రన్స్ ముందు ఈ గుడికి సంబంధించిన పార్కింగ్ ఉంటుంది. ఇది మోస్ట్లీ తెలిసి ఉండొచ్చు అందరికీ, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నా. ఆహా, ఈ వీడియోలో ఈ సీన్స్ అంటే ఇవి క్లిప్పింగ్స్ ఇంక్లూడ్ చేస్తున్నా. ఏంటంటే ఈ కింద ఉన్న వాళ్ళకి ఇక్కడ అయ్యవారు ఇక్కడ ఉన్నారు అని చూపించిందని, అంటే బాట చూపించింది కాబట్టి ఈ అమ్మవారి పేరు బాట గంగమ్మ అని పెట్టి అక్కడనే గుడి కట్టేసిండ్రు. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత రష్లా కూడా ఎంత బాగుందో.
వచ్చి వెంకన్న స్వామిని ఎవరైనా చూపిస్తారు, ఇట్లా బాట గంగమ్మని చూపించేదే మిట్టు. I am not your slave. Room tour అంటే ఇంతే. రెండు ఫ్యాన్లు ఇచ్చిండ్రు.
చక్కగా ఉన్నానా చిక్కగా ఉన్నానా, చిక్కగా అవుతున్నా చక్కగా ఉన్నానో లేదో కానీ లైఫ్లో ఫస్ట్ టైం అని నిన్న చెప్పినా కదా, అది ఇదే. నా అంతటి నేను చీర కట్టుకోదాం అన్నమాట. దర్శనం అయిపోయింది. ఇప్పుడు తినేసి మనం వెళ్తున్నాము కిందకి. దాని తర్వాత అటు నుంచి కంచికి. పైన తిరుగుదామంటే ఈ వర్షం ఇక్కడ ఆగుతలేదు, పైన కొంచెం కష్టం అవుతుంది అని అన్నారు. అందుకే మనం ఇప్పుడు కిందకి దిగబోతున్నాం. మీ బాడీ పడుతుంది గిల్ల పెడతలే.
స్టడీ అయ్యాను నన్ను అలా పెడితే తీయరా చేయబెట్టి.
దత్తన్న మాత విషయం అందరం అన్ని ప్యాక్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
అంతే దీనికేం పాటింపు ఏం లేదు. ఇది వాష్ దాంట్లో చందనం ఉంది, కొద్దిగా వాటర్ వేసి పెట్టుకోండి. అక్షింతలు కొద్దిగా బయట పోయేటప్పుడు ఏదైనా వర్క్ ఏదైనా ఉంటే వేసుకోండి. క్యాష్ బాక్స్లో పెట్టుకోండి.
కదా నిజంగా ఫీలింగ్ మస్త్ బ్లెస్డ్. ఇప్పుడు చూసిన ఆయన పేరు సన్నిధి గొల్ల. ఈయనతోనే ఎర్లీ మార్నింగ్ రోజు స్వామివారి డోర్ మహాద్వారం ఓపెన్ చేయడం కానీ, స్వామివారి గుళ్ళో ఫస్ట్ దీపం పెట్టడం కానీ ఈయన చేస్తాడంట. అసలు స్టోరీ ఏంటంటే మేము తిరుమలకి ఒక బ్రేక్ దర్శనం టికెట్ పైన వెళ్ళినాం అన్నట్టు. అది మా చిన్న తీసుకొని వచ్చిండు. దానిలో ఏంటంటే ఒక టికెట్ పైన సిక్స్ మెంబర్స్కి అలో ఉంటుంది. మేము త్రీ మెంబర్సే, ఇంకా త్రీ మెంబర్స్ చిన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేది ఉండే. వాళ్ళ టైం పైన వాళ్ళకి ఏదో పని వచ్చేసి వాళ్ళు మాకు అంటే తిరుమలకు రాలేక అందులో నుంచి ఒకడే ఒక అబ్బాయి వచ్చిండు. ఆయన పేరు రాకేష్. ఆయన వన్స్ అపాన్ ఏ టైం అంటే రీసెంట్ టైమ్స్లోనే seventy five members seventy five kilo పసుపు, సెవెంటీ ఫైవ్ కిలో కుంకుమ పట్టుకొని ఇంగో ఈ అబ్బాయే రాకేష్. కింద మెట్ల నుంచి పై వరకు మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటా పైకి వెళ్ళిండ్రంట. ఇది ఆ చెవున ఈ చెవున ఇప్పుడు కనిపిస్తున్నారు కదా, వీళ్ళే సన్నిధి గొల్ల అంటే. ఆ వాళ్ళకు వినిపించి ఈ అబ్బాయిని పిలుచుకొని మాట్లాడిండ్రంట. అప్పుడు వీళ్ళు క్లోజ్ అయినరు. సో మా దర్శనం అయిపోయినాక ఈ అబ్బాయి ఏం చేసిండు, మాకు ఈయన బ్లెస్సింగ్స్ ఇప్పిస్తా అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండ్రు. అసలు సన్నిధి గొల్ల అంటే ఏంటి అని అంటే వీళ్ళు తరతరాల నుంచి టెంపుల్ ఓపెన్ చేస్తారు కదా తిరుమలలో వెంకటేశ్వర స్వామిది, ఆ ఓపెన్ చేసే ఛాన్స్ వీళ్ళకే ఉంటుంది. మహాద్వారం ఓపెన్ చేసేసి అట్లనే ఫస్ట్ దీపం పెట్టే ఛాన్స్ కూడా వీళ్ళకే ఉంటుంది, తరతరాల నుంచి వాళ్ళకి. మాకేందంటే ఒక్కరోజు మాకు దర్శనం దొరకడానికే ఓ అక్కడ ఇక్కడ ఇక్కడ అని తిరిగినాము. ఈయనకైతే ప్రతిరోజు నైట్ టూ ఓ క్లాక్కి ప్రోటోకాల్ అంటే గార్డ్స్ని పంపించి ఈయనని తీసుకెళ్ళి ఈయనతోని డోర్స్ ఓపెన్ చేపిస్తారంటే, ఆయన నైట్ టూకి వెళ్తే మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ వరకు అక్కడనే టెంపుల్లో ఉంటాడంట. అంటే ఆయన ఎంత అదృష్టము, మాకెందుకో చాలా సంతోషం అనిపించింది. ఈ వీడియో నుంచి చెప్తున్నా, రాకేష్ నీకు thanks, చిన్న నీకు కూడా thanks రాకేష్ని పిలిచినందుకు. జన్మతః ఆయనకు ఆ బ్లెస్సింగ్ వచ్చింది అంటే ఆయన ఎంత అదృష్టవంతుడు అనని. ఆయన అంటే ఇప్పుడు ఏ అయ్యగారికి తక్కువ ఏం కాదు, అందుకే ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి అంటే ఫస్ట్ మాకు కూడా తెలియదు, మేము నార్మల్ పర్సన్ అని అనుకొని వెళ్ళిపోయినాము. తర్వాత ఆయన ఆ అబ్బాయి స్టోరీ చెప్తుంటే ఇంకా చాలా స్టోరీస్ చెప్పిండు తిరుమలకు సంబంధించి, పూనుగు పిల్లి గురించి, ఈ గొల్ల సన్నిధి సన్నిధి గొల్ల, ఇది కూడా నేను నా లైఫ్ అంటే నేను వినడమే ఫస్ట్ టైం ఇది. నాకైతే ఇట్లా ఒక్కసారి ఆహా ఇట్లా కూడా ఉంటుందా అని అనిపించింది.
ఏడుగురు అమ్మవార్లు అనుకుంటారు.
ఉన్నారు.
ఆ, ఉన్నారు.
వాళ్ళు వెంకటరమణకు అందరు పెళ్లి చేసుకుంటామని అందరు ఎంత పడితే ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క కొండ పైన పడితే వెంకటరమణ వెతకనికి వచ్చి అందరు ఈయనే దొరుకుతారు.
ఆ, ఆ,
అక్క చెల్లెళ్ళు అందరూ ఈయనే కలిసి ఈయనే శిలలు అవుతారు.
ఆ, ఆ.
ఏడు కొండల
ఏడుగురు అక్క చెల్లెళ్ళు
వెంకటరమణని అందరూ అక్క చెల్లెళ్ళు ఈయన నన్ను చేసుకొని అంటారు.
పెళ్లి చేసుకుంటాము అని అనుకుంటారు. ఆ, ఆ,
అంటే వెతుకు వెంకటరమణ ఏడుంటే ఆడ వెతుక్కొని చే అడుగుతామని పోతారు.
ఆ, అడగడానికని వెతుక్కొని వెళ్తారు.
ఆ, ఒక్కొక్క కొండ ఏడు కొండలు ఎక్కితే ఆ ఏడు కొండలు వెంకటరమణ వీళ్ళని చేసుకోకుండా ఉంటే అందరు ఒకే దగ్గర వచ్చి చర్చించి ఈయన శి- శిల అయింది.
ఆ, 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 ఆ.
దిగుతారు అందరు.
I already started ray.
వాడేమో చేసినా కానీ దేవుడు కదా. సర్వదానవాంత కృష్ణుని అలంకరించిన అనంత శంఖ పద్మముపై శ్రీ మహావిష్ణువు. శ్రీ
తిరుపతికి వెళ్ళిన వాళ్ళకి చూస్తే అర్థమైపోయి ఉంటుంది. వెళ్ళని వాళ్ళు అంటే ఈ టెంపుల్కి పర్టికులర్గా వెళ్ళని వాళ్ళ కోసం చెప్తున్నా, ఇది తిరుపతిలో అంటే కింద తిరుపతిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్.
అవి అక్కడ కూడా వాటర్ ఫాల్ అవుతుంది, కనబడుతుందా? ఓ కొండ ముచ్చు ఏదో అయింది ఇక్కడ పూజ.
ఇక్కడ చాలానే టైం దొరికింది. ఇంకొక స్టోరీ కూడా నేను షేర్ చేసుకోవాలి మీతోని. అంటే ఇప్పటివరకు నాకు తెలియంది, ఆ రోజే నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే పూనుగు పిల్లి గురించి. పూనుగు పిల్లి అని ఒక పిల్లి ఉంటుందంట. దాన్ని గుడిలోనే ఎక్కడనో పెంచుతారంట. అంటే ఒక్కటేం పెంచారు, కొన్ని కొన్నిటిని. అయితే ఈ పూన్గి పూనుగు పిల్లికి చెమటొస్తుందంట ఫర్ ఎవ్రీ టెన్ డేస్. అయితే అవి ఎక్కడైతే పెంచుతున్నారో అక్కడ గంధం చెక్కలు ఇట్లా గోడలాగా పెట్టి పెడతారంట. ఈ పూనుగు పిల్లికి ఎప్పుడైతే చెమటొచ్చి అంటే దురదలాగా లేచి వెళ్ళి ఆ గంధం చెక్కకి ఇట్లా ఇట్లా రాసుకుంటుంది కదా మామూలుగా ఏ పిల్లి అయినా ఏ జంతువు అయినా, అట్లా ఈ పూనుగు పిల్లి ఎప్పుడైతే ఆ గంధం చెక్కకి వెళ్ళి ఇట్లా ఇట్లా రాసుకుంటుందో అక్కడ ఏదో ఇట్లా తైలంలాగా అవుతుందంట. అంటే చూర్ణం, అంటే మనం గంధంని అరగదీస్తే ఇట్లా అవుతుంది కదా అది. ఆ అరగదీసిన దాన్ని స్వామివారికి మామూలుగా ఇట్లా జవ్వాదు లేకుంటే సెన్స్ ఎట్లా అప్లై చేసుకుంటారో అట్లా ఆ చూర్ణంని స్వామివారికి పెడతారంట. అది చాలా అంటే చాలా స్మెల్ ఉంటుందంట. అది ఓన్లీ స్వామివారికి మాత్రమే పెడతారంట. నాకు ఇది ఆ అబ్బాయే చెప్పిండు.
అవును స్వామి.
మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా, అక్కడ పాము చుట్టుకొని ఉంది. అక్కడ కిందగా గుండం అంటారా కోనేరు అంటారా, అలా స్నానం చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతుంది ఆ పాము. అసలు ముచ్చట ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నది కపిల తీర్థం.
కపిల తీర్థం స్పెషాలిటీ ఏంటంటే పాతకాలంలో అంటే తిరుమలకు వచ్చే వాళ్ళందరూ ఈ టెంపుల్కి ఫస్ట్ వచ్చి ఇక్కడ స్నానం చేసి శివయ్యని మొక్కుకొని నడక ప్రారంభించే వాళ్ళంట. ఇది నేను చెప్పిన స్టోరీ కాదు, అక్కడ గుడిలో ఉన్న అయ్యగారు చెప్పిన స్టోరీ. మేము తిరుపతికి వెళ్ళే టూ డేస్ అంటే మేము వెళ్ళిన రోజు అంటే లెవెన్త్ రోజు నుంచి వర్షం పడుతుంది కాబట్టి మేము ఈ తీర్థంకి వెళ్ళింది థర్టీన్త్ రోజు. ఆ వాటర్ ఫాల్ అనేది కనబడుతుంది. మోస్ట్లీ సమ్మర్లో ఉండదు అనుకుంటా.
నమస్తే దోస్తులు, మళ్ళొకసారి ఇప్పుడే మనం చేరుకున్నాం తమిళనాడు. తమిళనాడుకి ఎందుకు వచ్చినాం? కంచి చూడనీకి వచ్చినాము. కంచి కాంచీపురంలో ఉన్నాం ఆల్రెడీ. హోటల్ పేరు మర్చిపోయి, ఏదో ఆలయం, ఏం ఆలయం, కంచీపురం ఆలయం అనే హోటల్ పేరు ఉంది. మనోళ్ళు లోపలే రూమ్స్ ఎట్లా ఉన్నాయని చెక్ చేయడానికి వెళ్ళిండ్రు. ముచ్చట ఏంటంటే ప్రొద్దున అసలు ప్రొద్దున్న నుంచి ఇట్లా ఉరికి ఉరుకులా దర్శనం ఎట్లా అని చెప్పలేదు. మేము తీసుకుంది విఐపి బ్రేక్ దర్శనం, దానికే టూ అవర్స్ టైం పట్టింది. నార్మల్గా కొంచెం రష్ కూడా తక్కువ ఉన్నారు. నిన్న రాత్రి ఎవరో పిల్లలు, తెలిసిన పిల్లలు వెళ్ళి సర్వదర్శనం లైన్లో నిల్చున్నా కూడా వాళ్ళకి ఫోర్ అవర్స్లో అయిపోయింది. సీరియస్లీ రష్ తక్కువ ఉన్నారు. ఇంకా కానీ ఇట్లా బ్రేక్ దర్శనం అని కావచ్చు, అంటే అంతే కావచ్చు, ఏం లేదు. చాలా దగ్గరికి మళ్ళీ నార్మల్గా తిరుపతిలా ఇట్లా ఎప్పుడైనా ఇట్లా రష్ రష్ ఉండి దొబ్బుడు అటు దొబ్బుడు ఇటు దొబ్బుడు అట్లుంటేనే ఇట్లా దానికి స్పెషల్ అనిపిస్తుందేమో. ఇవాళ ఇట్లా నార్మల్గా మన ఇంటి దగ్గర టెంపుల్స్ కొంచెం రష్ తక్కువ ఉన్న టైంలో పోయి టూ అవర్స్ పట్టింది అంటే వెయిట్ చేయించిండ్రు అక్కడ. దానికంటే అంటే మనం పోయే మనకే మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అని అన్నారు, కానీ సిక్స్కి లోపలికి పంపించిండ్రు. ఎయిట్కి వరకు దర్శనం అయిపోయి బయటికి వచ్చేసినాము. ఆ కంపార్ట్మెంట్స్లో ఆపుకుంటా ఒక్కొక్కటి ఇట్లా చెక్కింగ్ అవన్నీ ఉంటాయి కదా, దానికోసం కాబట్టి టూ అవర్స్ పట్టింది. మామూలుగా తొందర తొందర ఇట్లా ఏం అట్లా రష్ లేకుండా పంపించేస్తే తొందర అయిపోతుండేమో. ఇంకా మొత్తంకైతే దర్శనం బాగా అయింది. మస్తు దగ్గర నుంచి ఎంత డీటెయిల్డ్గా అంటే థర్డ్ డోర్ సెకండ్ డోర్ సరిగ్గా అది గమనించలేదు, కానీ అక్కడ కింద అయ్యగారులు కూర్చొని పూజలు చేసేది కూడా అంత క్లియర్గా కనిపించింది. ఎక్కువసేపు అంటే కంపేర్ టు ఇప్పుడు మనం ఇట్లా పోయి ఇట్లా దొబ్బేసుడు అట్లా దర్శనం కాకుండా ఇట్లా మంచిగా పోయి ప్రశాంతంగా పోయి మళ్ళీ ప్రశాంతంగా వచ్చినాం వెనకకి.
ఈరోజు డే త్రీ మా టూర్ స్టార్ట్ అయ్యి డమ్కి పవర్ పోయింది. చేతి పెట్టు దాని పైన ఎంత పెద్ద ఉంది, కాంత పెద్ద ఉంది, లోపల ఉంటుందేమో.
లేదు.
గీ రోస్ట్ ఎంతో పెద్ద దోశ.
గోమాతన ఏదో పూజ ఉంటుంది అట. ఫస్ట్ పూజ అంటారు అమ్మవారికి. అప్పుడు చేసుకొని మంచిగా ఉంటుంది అన్నాడు ఆడు హోటల్. లే మనం లేస్తామా మరి లేవమా దాన్ని బట్టి. కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు.
సాంబార్, పుదీనా చట్నీ, ఇదేమో చట్నీ, ఇది సాంబార్. నా ప్లేట్, చిన్న plate, Ashu plate. Tea ten. Hello mister, మళ్ళీ ఎట్లా అయినా రేపు పెంట పెంట అవుతుందని ఇప్పుడే చూపించేస్తున్నా. ఇది వాష్రూమ్, ఇది రూమ్, అటు బాల్కనీ ఉంది, ఒక టీవీ ఉంది. పొద్దున్న నుంచి పెద్ద అద్దం దొరకలేదు రోయ్. చిక్కి చిక్కి ఎట్లా కట్టింది అట్లనే ఉంది. ప్రో అయిపోయినా నేను, ప్రో. ఇట్లా మా రోజు గడిచిపోయింది. నెక్స్ట్ వ్లాగ్లో కాంచీపురంలో కామాక్షిని చూపిస్తా.